Hi friends, welcome back to ismart rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మంచి రెసిపీతో వచ్చానండి, తోటకూర బొబ్బర్ల కర్రీ. ఈ బొబ్బర్ని అలసందలు అంటారు, జినుగులు అంటారు. మా దగ్గర జినుగులు బొబ్బర్లని అంటారండి. తోటకూర బొబ్బర్ల కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఎక్కువ బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఎక్కువ పోషకాలు ఉన్న రెసిపీ అండి. ఎవరైనా ఇష్టంగా తింటారండి ఈ రెసిపీ. తప్పనిసరిగా పూర్తిగా వీడియో చూడండి. చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం రండి. ముందుగా ఒక కప్పు బొబ్బర్లు తీసుకుని క్లీన్ చేసుకుని ఉడకబెట్టుకోండి. తర్వాత తోటకూర 3 కట్టలు తీసుకున్నాను నేను. ఈ పప్పుగా తోటకూర సరిపోతుందండి. అలాగే 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా పచ్చిమిర్చి అండి. చూసారు కదా, ఇవి ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బొబ్బర్లు మనం ఎలాగ రైస్ పెడతాం కాబట్టి రైస్తో పాటు పెట్టేసుకుంటే ఉడికిపోతాయి. నానబెట్టి అయినా ఉడకపెట్టుకోవచ్చు, ఇలా అయినా ఉడికిపోతాయండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ ఒక 3 స్పూన్లు వేసి ఆయిల్ మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 రెబ్బలు, చిన్న అల్లం ముక్క కచ్చపచ్చ దంచుకొని వేసుకోవచ్చండి. లేదంటే మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలాగా వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత తోటకూర కట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. పిల్లలకేటి పెద్దలకేటి హెల్త్కి చాలా చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి బొబ్బర్లోని. తోటకూర కూడా కళ్ళకు చాలా మంచిది కదా. తప్పనిసరిగా వీడియో పూర్తిగా చూసి మీరు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుందండి. మనకి తోటకూర వేగింది కదా, ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. అలా వేసుకొని మూత పెట్టి మెత్తగా అయిన వరకు మగ్గనివ్వాలి. మీడియంలో పెట్టుకుని అలాగా కర్రీ అంతా రెడీ చేసుకోవాలండి. మళ్ళీ హైలో పెడితే మాడిపోతే మనకు టేస్ట్ మారిపోతుంది. అందుకే మీడియంలో పెట్టుకొని మొత్తం కూర అంతా కుక్ చేయాలి. చూసారు కదా, టమాటాలు కూడా చక్కగా మెత్తగా అయిపోయాయి. అందులో తగినంత సాల్ట్ వేయాలి. అలాగే పసుపు, తగినంత కారము. మీరు ఎంత తింటారో చూసుకొని కారం వేసుకోండి. మళ్ళీ ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. చక్కగా అన్నీ కలుస్తాయి. చూసారు కదా, ఇప్పుడు బొబ్బర్లు వేసుకోండి. బొబ్బర్లో వాటర్ ఉంటే వాటర్తో సహా వేసేసుకోండి. నాకు వాటర్ అయితే సరిపోయిందండి. కప్పుకి 2 కప్పులు వాటర్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది.
కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలండి. చూసారు కదా, అలాగా ఒక 5-6 నిమిషాలు మీడియంలోనే మూత పెట్టి మగ్గించారంటే మొత్తం అంతటికి టమాటీ, తోటకూర, బొబ్బర్లు మంచి టేస్టీగా తయారవుతాయండి. చాలా బాగుంటాయి. ఇంకా మసాలా పొడులు అవి వేసుకోకండి, ఇలా అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు నచ్చితే లైట్గా వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన thotakura bobbarla curry ready. Tasty tasty బొబ్బర్ల కర్రీ అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి పూర్తిగా వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా చెయ్యండి. ఇది చపాతీ, రైసు, పుల్కా దేనికైనా బాగుంటుంది. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye.